My dear friends, my dear masters and my dear gods, శ్రీకృష్ణామృతానికి స్వాగతం, సుస్వాగతం. ఇప్పుడు మనము 47వ ఎపిసోడ్కి అడుగుపెట్టబోతున్నాం. మరి ఇటువంటి గొప్ప ధ్యాన జ్ఞాన మార్గాన్ని అందించినటువంటి బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, పత్రి మేడం గారికి, సదానంద గారికి, భగవద్గీతకు, శ్రీకృష్ణ పరమాత్మకు కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఈరోజు అద్భుతమైన శ్లోకం మేము ముందుకు తెస్తున్నాం. మరి భగవద్గీత 3వ అధ్యాయము 29వ శ్లోకం గురించి ఇప్పుడు కూలంకషంగా చర్చించుకుందాం. ప్రకృతేర్గుణ సమ్మూఢాః సజ్జంతే గుణకర్మసు తాన కృష్ణ విధో మందాన్ కృష్ణ విన్న విచాలయేత్. ఒక్కొక్క పదం పలికిస్తాను, శ్రద్ధగా పలకండి. ప్రకృతేర్గుణ సమ్మూఢాః సజ్జంతే గుణ కర్మసు తాన కృష్ణ విధో మందాన్ కృష్ణ విన్న విచాలయేత్. తాత్పర్యమేమనగా, ప్రకృతి యొక్క గుణాల వల్ల మోహితులైన వారు గుణాలలోనూ కర్మలలోనూ ఆసక్తులవుతారు. ప్రకృతి యొక్క గుణాల వల్ల మోహితులైన వారు. ప్రకృతి యొక్క గుణాలు అంటే తమో గుణం, రజోగుణం, సత్వగుణం. తమో గుణ లక్షణాలేమి? శరీరానికి సంబంధించినది తమో గుణం, తనువుకు సంబంధించింది బద్ధకం, ప్రతి మాటకు మాట్లాడడానికి కూడా బద్ధకిచ్చంత, ఇటు తీసి వస్తువు అటు పెట్టడానికి కూడా బద్ధకిచ్చినంత, ప్రతి పనిని పోస్ట్ పోన్ చేస్తూ ఉండడం, అన్ని అనాయచితంగా వచ్చి ఒళ్ళో పడాలి అనుకోవడం, ఎటువంటి శ్రమ చేయడానికి ఇష్టపడకపోవడం, ఇతరుల నుంచి ఫ్రీగా మనకు అన్నీ వచ్చేయాలి అనుకుంటూ ఉండడం, చూసినవన్నీ కావాలా అనుకుంటూ ఉండడం. మరి శరీర తనుకు సంబంధించినటివే కదా. మరి అదేవిధంగా ప్రకృతి యొక్క గుణాల వల్ల మోహితులైన వారు, మరి ఏవి ఆ గుణాలు అంటే తమో గుణం తెలుసుకున్నాం. రజోగుణం నేను, నాది, నా మాటే నెగ్గాలి, నేను గొప్పవాడిని, నేను చెప్పిందే రైటు అనే అహంకారంతో విచ్చలవిడిగా మిడిసిపడుతూ ఉంటాడు ఆ గుణం ఉన్నటువంటి మానవుడు. స్త్రీ కావచ్చు, పురుషుడు కావచ్చు. సత్వగుణము నేను బాగుండాలి, నువ్వు బాగుండాలి, అందరూ బాగుండాలి, మా తాతగారు ఇన్ని గొప్ప పనులు చేశారు, నేను ఇన్ని గొప్ప పనులు చేశాను అన్న పోగొడతా కూడా ఉంటుంది. చూడండి, మరి రజోగుణానికి తమో గుణానికి కుంభకర్ణుడు ఉదాహరణ అయితే, రజోగుణానికి రావణాసురుడు ఉదాహరణ, సత్వగుణానికి విభీషణుడు ఉదాహరణ. ఒక తల్లి పిల్లలైనా మరి ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా ఉన్నారు. బద్ధకస్తుడు, అహంకారి, సత్వగుణమైన అందరూ బాగుండాలనే ఒక హృదయం కలిగినటువంటి ఒకరు. మరి మన చేతి వేళ్ళు అన్నీ ఒకేలాగా ఉండనట్లే ఒక తల్లి కడుపులో పుట్టిన బిడ్డలైన గుణాల ఆధారంగా వాళ్ళ కర్మలు చేష్టలు ఉంటాయి. మరి ప్రకృతి యొక్క గుణాల వల్ల మోహితులైన వారు, ఆ గుణాల ప్రకారమే మోహితులైన వారు గుణాలలోని కర్మలలోనూ ఆసక్తులు అవుతారు. ఎప్పుడైతే ప్రకృతి గుణాలు తమో రజో సత్వ గుణాలు ఉంటాయో ఆ గుణాలలోనూ కర్మలు కూడా అలానే ఉంటాయి. వాళ్ళు చేసే పనులు కూడా అలా ఉంటాయి. వాటికి ఆసక్తి చూపుతారు. బద్ధకంగా ఉండడం, అనాయచితంగా కోరుకోవడం, కష్టపడకుండా అన్ని పొందాలనుకోవడం అది తమో గుణ లక్షణం. ఆ గుణమున్న వాళ్ళు అటువంటి కర్మలే చేస్తూ ఉంటారు. మరి రజోగుణము అహంకారి, నేనే గొప్పవాడిని అనిపించుకోవాలని ఎప్పుడు పదే పదే తాపత్రయపడుతుంటాడు. తన చేష్టలు కూడా అలానే ఉంటాయి, అలాంటి కర్మలే చేస్తూ ఉంటాడు. మరి అటువంటి అల్పజ్ఞానులను ఏమంటున్నారు? వాళ్ళని జ్ఞానవంతులు అన్నదాని అర్థము. అల్పజ్ఞానులను ఆత్మజ్ఞానుల వారు చెలింప చెయ్యకూడదు, వారి జోలికి వెళ్ళొద్దయ్యా అని చెప్పడం అంటే వారికి వెళ్ళి కూర్చొని, నాయన శరీరం శాశ్వతము, ఆత్మ శాశ్వతము, పరమాత్మ అంతటా ఉన్నాడు, అందరిలో ఉన్నాడు, పంచభూతమై సాక్షిభూతంగా ఉన్నాడు, నిన్ను గమనిస్తూనే ఉన్నాడు అని చెప్పినా ఆవగింజంత కూడా వాళ్ళ మతి చెలించదు, వాళ్ళ గతి చెలించదు, వాళ్ళ స్థితి చెలించదు. మతిని పెట్టే కదా గతి స్థితులు. మరి మతిలో నువ్వు ఎన్ని మంచి మాటలు చెప్పినా రుచించవు. వీరిని ఎవరైతే చెప్తున్నారో సద్గుణాలు చెప్తున్న వారిని ఒక పిచ్చివాడిలాగా చూస్తారు. అటువంటి అల్పజ్ఞానులను ఆత్మజ్ఞానులైన వారు చెలింప చెయ్యకూడదు, వాళ్ళని డిస్టర్బ్ చేయొద్దు, చెలింప చెయ్యొద్దు, మంచి మాటలు చెప్పిన రుచించవు వారికి అని చెప్తున్నారు. మరి ధ్యాన వివరణలో బ్రహ్మర్షి పితామహ పత్రిజీ మనందరికీ ఇంకా లోతుల్లోకి జ్ఞానం ఇవ్వడం జరిగింది. దాని గురించి కూలంకషంగా చర్చించుకుందాం. అల్పజ్ఞానులు వేరే, ఆత్మజ్ఞానులు వేరే. ఆత్మజ్ఞానులు అల్పజ్ఞానులు కాలేరు. అల్పజ్ఞానులు అంటే ఆత్మజ్ఞానం లేనటువంటి వారు, తమకు నచ్చింది తాము నచ్చినట్టు చేసుకుంటూ పోయేవారు. వారికి కావాల్సినటువంటివి అంటే మనసుకు శరీరానికి. మరి తమోగుణం తనువుకు సంబంధించింది, రజోగుణం మనసుకు సంబంధించింది అంటారు. మరి తనువు అంటే శరీరానికి సంబంధించింది, రజోగుణం అంటే మనసు చేష్టలు, మనసు ఎలా ఉద్రేకిస్తే, మనసు ఎలా పురిగొలిపితే అలా నాట్యం ఆడుతూ ఉంటాడు. మరి ఆ విధంగా అల్పజ్ఞానులు వేరే, ఆత్మజ్ఞానులు వేరే. ఆత్మజ్ఞానులకు మనసుని శూన్యం చేసిన వారు, ఇంద్రియాలకు లోబడని వారు, ధర్మం సత్యం తెలిసిన వారు, నిత్యం ధర్మాచరణ సత్యాచరణలో ఉన్నవారు. భగవంతుడంటే ఏమి, ఆత్మ అంటే ఏమి, పరమాత్మ అంటే ఏమి అవగతమైన వారు. ఆత్మజ్ఞానులు అల్పజ్ఞానులు కాలేరు. ఆత్మజ్ఞానులు ఎప్పటికీ అల్పజ్ఞానులు కారు. మనం అనుకుంటాం కదా, కోటీశ్వరుడు బీదవాడవుతాడు, బీదవాడు కోటీశ్వరుడు అవుతాడు. కానీ అల్పజ్ఞాని జ్ఞానవంతుడు అవుతాడు. కానీ ఆత్మజ్ఞాని ఎప్పటికీ అల్పజ్ఞాని కాలేడు. అదేవిధంగా అల్పజ్ఞానులు ఆత్మజ్ఞానులు కాలేరు. వారు కోరుకుంటే తప్పనిచ్చి ఎవరు వారిని మార్చలేరు. తమో గుణాలు కార్యకలాపాలు వేరే. తమో గుణ కార్యకలాపాలు అనాయచితంగా వచ్చే సంపద మీద పడిపోతూ ఉంటారు. తనువుకు సంబంధించిన కోరికలు తీర్చుకోవడం కోసమే వాళ్ళు పదే పదే తాపత్రయపడుతూ ఉంటారు. మరి రజోగుణ కార్యకలాపాలు వేరే. రజోగుణం అహంకారత్వంతో కన్ను మిన్ను కానకుండగా అహంకారంగా విచ్చలవిడిగా వ్యవహరిస్తూ ఉంటుంది. చిన్న లేదు, పెద్ద లేదు, గురువు లేదు, దైవం లేదు, తల్లిదండ్రులు లేరు, నేనే గొప్ప అని విచ్చలవిడిగా అహంకారిగా విర్రవీగుతూ ఉంటాడు. మనం ఎన్నో గాథలు విన్నాము. రావణాసురుడికి విభీషణుడు సత్వగుణం కలిగిన వాడు. ఎన్ని మార్లు మంచి మాటలు చెప్పాడు, విన్నాడా? మరి నిర్గుణ అయినటువంటి సీతమ్మ తల్లి నీ చేష్టలు సరికానివి అని చెప్తే విన్నాడా? వినలేదు. వినే గుణం కూడా ఉండదు. మనము అనుకుంటాము కానీ వారిని ఏదో ఉద్ధరించాలని, ఉద్ధరించడం అసంభవం, వారిలో కలిగితే తప్పనిచ్చి. మరి సతీ సక్కుబాయి ఎంతో భక్తి శ్రద్ధలతో కృష్ణుణ్ణి తలుస్తూ మురిసిపోతూ తన అత్తకు, భర్తకు, ఆడబిడ్డకు సపర్యలు చేస్తున్న ఆమెని వాళ్ళ అత్త సాధింపులతో బాధ పెడుతూ ఉంటుంది. ఆమెని ఎంతో కష్టపెడుతూ ఉంటుంది, కన్నీళ్ళ పారు చేస్తూ ఉంటుంది. మరి ఆమె భక్తి చూసి అత్తగారు మారారా? మారలేదు. తమ్ముణ్ణి చూసి రావణుడు మారాడా? మారలేదు. మరి బిడ్డను ప్రహ్లాదం చూసి మరి హిరణ్యకశిపుడు మారాడా? మారలేదు. మరి అంత చిన్న బిడ్డ, తన కడుపులోన పుట్టిన బిడ్డే ఎంత ముద్దులకే మాట్లాడుతూ ఉంటాడో, ఎన్ని మంచి విషయాలు చెబుతూ ఉంటాడో, అయినా విన్నాడా? వినలేదు. రజోగుణ లక్షణము భార్య చెప్పినా, భర్త చెప్పినా, పిల్లలు చెప్పినా, తల్లిదండ్రులు చెప్పినా వినే స్థితిలో ఉండరు. ఒక్క కడుపున పుట్టిన పిల్లలు వేరుగా ఉంటారు. ఒకటే కుటుంబంలో ఉన్నవారు కూడా వేరు వేరు గుణాలు, వేరు వేరు కర్మలు. గుణాలు గణంగా కర్మలు, కర్మలకు అనుగుణంగా గుణాలు ఏర్పడుతూ ఉంటాయి. ఈ సత్యం తెలుసుకుంటే దుఃఖం పోతుంది. నా కడుపున వీడెందుకు పుట్టాడు అని అనుకుంటాం. ఎవరి కర్మానుసారం ఎవరి గుణానుసారం వాళ్ళు వస్తారు. ఆత్మజ్ఞాని చింతించడు. కృష్ణుడికి దుర్మార్గుడైన పుత్రులు అన్ని చెడు చేష్టలు, తండ్రి మీదనే ఎంతో ఇబ్బందులు. మా టీవీలో వస్తుంది రాధా కృష్ణ అని. దాంట్లో కొడుకు ఆశ్చర్యం వేసింది నాకు నిజంగా. రాధాకృష్ణ, నాకు కృష్ణుడి వరకు ఈ అవగతం ఉంది కానీ కృష్ణుడి పుత్రుడు ఇంత భగవాన్ సాక్షాత్ పరమాత్మని ఇంత ఇబ్బంది పెడతాడు, బాధ పెడతాడు, ఇటువంటి నికృష్టమైనటువంటి గుణాలు ఉంటాయని అనుకోలేదు. మరి భగవంతుడు తన కడుపున పుట్టిన బిడ్డనైనప్పటికీ బాధపడిపోలేదే, అయోమయం అయిపోలేదే, బాధపడిపోలేదు కదా. మరి తన కళ్ళ ముందు అభిమన్యుణ్ణి దుష్టులైన దుర్మార్గులైన వారు హతమొందిస్తుంటే పోయి ఆపలేదే. సృష్టి ప్రకారం, నియమాల ప్రకారం ఎప్పుడు ఎక్కడ ఏది జరగాలో దానికి బందీ అవుతాడు భగవంతుడు సైతము. బిడ్డ అరాచకాలను సహించాడు, తన సొంత మేనల్లుడైన మరణం కళ్ళ ముందు జరుగుతున్నా సహించాడు. అది ఆధ్యాత్మికతలో ఆత్మ జ్ఞానికి ఉన్నటువంటి కారణము, గుణము. అన్నీ ఏ విధంగా ఎవరు ఏ విధంగా నిర్ణయించుకొచ్చినారో వాటిని ఆ విధంగానే జరగాలి అన్న జ్ఞానం, ఇంగిత జ్ఞానం ఉన్నవాడు పరమాత్మ. రజోగుణాల కార్యకలాపాలు వేరే, సత్వగుణాల కార్యకలాపాలు వేరే. సత్వగుణం చెప్పుకున్నాం కదా, మరి అక్కడ సూత్రాలు మంచి చెడుల సూత్రాలకు సంబంధించి అందరు బాగుండాలి, అందరూ బాగుండాలి అని కోరుకోవడము, మా వారు ఎన్ని గొప్ప పనులు చేశారో కాసంత గొప్పతనం ఉంది అక్కడ కూడా. మేము గొప్ప పనులు చేస్తున్నామని కొంచెం అహంకారము కొంత ఉంది, అది కూడా ఉండరాదు. అది కూడా మెల్లిమెల్లిగా మానడానికే అనమాట. అంటే సత్వగుణం నుంచి ఎప్పుడైతే శుద్ధ సాత్వికానికి వస్తాడు, శుద్ధ సాత్వికం అంటే గురువు పట్ల నమ్మకం, విశ్వాసం, శ్రద్ధతో ధ్యానం చేస్తాడు, నిర్గుణుడైపోతాడు. నిర్గుణుల కార్యకలాపాలు వేరే. నిర్గుణ కార్యకలాపాలు ఎలా ఉంటాయి? ఇతరుల జోలికి పోరు, ఇతరులను ఇబ్బంది పెట్టరు, బాధ పెట్టరు, ఎవడి కర్మకు వాడు బాధ్యుడు అనుకుంటాడు, ఆనందంతో ఉంటాడు, బ్రహ్మానంద స్థితిలో ఉంటాడు. ఆత్మ, పరమాత్మ, శరీర స్థితిగతులు అన్నీ అవగతమైన వాడు. శరీరం అంటేమి, మనసు అంటేమి, బుద్ధి అంటేమి, ఆత్మ అంటేమి, పరమాత్మ అంటేమి తెలిసినవాడు. నిర్గుణుడు ఆత్మ పరమాత్మలో ఐక్యమయ్యే స్థితిలో ఉంటాడు. గుణాతీత స్థితి, తమో రజో సత్వ శుద్ధ సాత్వికులకు అతీతమైన స్థితి. వేటిని అంటించుకోడు, వేటిలోనూ మమేకం కాడు. కనుక ఎవరి గుణాలకు సంబంధించిన కార్యకలాపాలను వారితోనే చెయ్యనివ్వాలి. అరే నా కడుపులో పుట్టిన బిడ్డ ఇటువంటి దుష్కార్యాలు చేస్తున్నాడే అని వాపోరాదు. నా భార్య ఇంత దుష్టురాలే అని బాధపడాల్సిన అవసరమూ లేదు. అరే నా భర్త తాగుబోతూ తిరుగుబోతూ చెయ్యకూడని దుర్మార్గపు పనులు చేస్తున్నారని చింతించాల్సిన అవసరం లేదు. ఎవరు ఆత్మజ్ఞాని చింతించడు.
ఎవరి గుణాల ప్రకారము వారు వస్తారు. ఎవరి వాసనలు, ఎవరి సంస్కారాలు చెప్పుకున్నాం కదా గత శ్లోకాలలో. సంస్కారాలు అంటే అలవాట్లు, వాసనలు అంటే కోరికలు, వాటిని బట్టే గుణాలు, గుణాలను బట్టే చేష్టలు, చేష్టలు అంటే కర్మలు, కర్మలు అంటే వాళ్ళు చేసే కార్యకలాపాలు అని అర్థము. కనుక ఎవరి గుణాలకు సంబంధించిన కార్యకలాపాలను వారితో చెయ్యనివ్వాలి. వారి గుణాలకు తగినంగా వాళ్ళు కార్యకలాపాలు నిర్వహిస్తూ ఉంటారు. తమో గుణమోడు ఆయన ఇష్టంగా వచ్చే వాటి కోసం ఎదురు చూస్తూ అటువంటి కార్యకలాపాలు చేస్తాడు. రజోగుణస్థుడు అహంకారిగా నన్ను అందరూ పొగడాలి, మెచ్చుకోవాలి, నేను గొప్పవాడిని అని ఒక రకమైనటువంటి అహంకార ప్రవృత్తితో ప్రవర్తిస్తూ ఉంటాడు. సత్వగుణస్థుడు అందరము బాగుండాలి, నా వారు ఇంత గొప్ప పనులు చేశారు, అంత గొప్ప పనులు చేశారు, మేము చాలా గొప్పవారిమి అనే ఒక గుణాలు అటువంటి కార్యకలాపాలు చేస్తూ ఉంటారు. అర్థమైంది కదా my dear masters, my dear friends. ఇతరుల కార్యకలాపాలను ఎప్పుడు అడ్డుపడరాదు, ఇతరుల కార్యకలాపాలకు ఎప్పుడు అడ్డుపడరాదు. ఇది చాలా మంచి విషయము. మెడిటేటర్స్కి వేసే ఒక ప్రశ్న ఏమంటే, మేడం గారు లేకపోతే సార్ గారు, మీరు మెడిటేటర్స్ కదా, మీ ఇంట్లో అందరూ ధ్యానులా జ్ఞానులా అని అంటారు. అరే, ఎవరి కర్మానుసారం వాళ్ళు ఎవరెవరు ఏమి చేసుకోవాలనో అవి చేసుకోవడానికి వస్తారు. పిరమిడ్ మాస్టర్స్ ఒక అన్నదమ్ములు ఇద్దరు గ్రేట్ మాస్టర్స్ ఉన్నారు, పేర్లు అప్రస్తుతం. మంచి విషయం అనుకోండి. వారు చెప్పారు, మేమిద్దరము చాలా గొప్ప ధ్యానం చేస్తాము, మా ఇంట్లో ధ్యానం మా పిల్లలు చేయరు, మా భార్యలు చేయరు, అయినా మేము వారిని పట్టించుకోము, మేము మమ్మల్ని ఉద్ధరించుకోవడానికి వచ్చాం. నేను నా అన్నని పట్టించుకొని నా అన్న నన్ను పట్టించుకోడు, మేము మా కుటుంబాన్ని పట్టించుకోము, వాళ్ళ మంచి చెడ్డలు చూస్తాం, వాళ్ళకి కావలసిన వసతులు చూస్తాం, వాళ్లకు అడుగుతేనే చెప్తాము, వాళ్ళ దారి వేరు మా దారి వేరు. చూసారా, గ్రేట్ ఒక ఇండస్ట్రీలో ప్రముఖులు వాళ్ళిద్దరు. వారి నోటి వారి ఇంటర్వ్యూలోనే విన్నాం ఆ విషయాలు అవన్నీ. సొంత భార్యలకు కూడా అంటే వాళ్లకు తెలియపరిచిన నచ్చనప్పుడు బలవంతం చేసే అధికారం ఎవ్వరికి లేదు అని చెప్పారు. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ కూడా ఎన్నోసార్లు చెప్పాడు, నువ్వెవరివయ్యా బలవంతంగా ఎవరిని. చాలా మంది చెప్తారు, గుర్రాన్ని నీళ్ళ వరకు తీసుకురాగలుగుతాం కానీ నీటిని తాగించలేము. పిల్లవాడికి చదువుకోమని పుస్తకాలు కొనిపెట్టొచ్చు, ఏసీ రూమ్లో సదుపాయాలు కూర్చొచ్చు, వాడు మస్తిష్కంలోకి జ్ఞానాన్ని పంపించేది కూర్చేది ఎవరి వల్ల కాదు. ఎంత గొప్ప స్కూల్ అయినా వారి వల్ల కూడా కాదు. ఇతరుల కార్యకలాపాలను ఎవ్వడు అడ్డుపడరాదు. ఎవరు ఏది చేస్తున్నా, ఎవరు ఏది చేయదలుచుకున్నా యథా ఇచ్చేసి తదా కురు అనాలా. మరి ఎవరి కర్మకు వారు బాధ్యులను వదిలేయాలి. ఇతరులు ఏ కార్యకలాపాలు చేస్తున్నా ఎప్పుడు అడ్డపడరాదు. ఇది చెయ్యొద్దు, అది చెయ్యొద్దు, ఇది చేస్తే అది వస్తుంది, అది చేస్తే ఇది వస్తుంది అని నువ్వు నీతులు బోధనలు చేయవలసిన అవసరం లేదు. సమయం వృధా మిత్రులారా, సమయం వృధా.
ఆ సమయాన్ని మన ధ్యాన సాధనకు, ఆత్మ జ్ఞానానికి ఖర్చు పెట్టాలి. ఎంత మౌనంగా ఉంటే అంత లాభం, ఎంత అంతర్మౌనాన్ని పాటిస్తే బహులాభం. బాహ్య మౌనం కొంత లాభము, అంతర్మౌనం చెప్పరానంత లాభం. అంతర్మౌనము అంటే బాహ్యంలో మౌనంగా ఉంటావు, కానీ అంతరంలో బాధనో, అవమానమో, కష్టమో, లాభమో, నష్టమో, మంచో చెడో, అవుతుందా కాదా, ఎందుకు ఇలా జరిగింది, ఎందుకు అలా జరిగింది, నేను రైటా వాళ్ళు రైటా, వీడెందుకు అలా చేశాడు, ఆమెందుకు అలా అంది, ఇలా రకరకాల మాటలు. ఆటలు అంటే ఆలోచనలు. ఆలోచనలే మనసు యొక్క పనితీరు. మనసు ఎలా ఉంటుంది? ఆలోచనలే మనసు, ఆలోచనలే మనసు. మనసు యొక్క శరీరం అంటే గుర్తుపట్టగలుగుతాం ఏమి అని. మరి మనసుకు ఈ ఉదాహరణ ఏమి? మనసు అంటే ఆలోచనలతో కూడుకున్నది, ఆలోచననే మనసు. మరి ఎప్పుడైతే అంతర మౌనం పాటించావో మనసుని శూన్యం చేయాలి, ఆలోచన రహిత స్థితికి రావాలి. ఎప్పటికప్పుడు మనసుని శుద్ధం చేస్తూ ఉండాలి. మనసు శుద్ధం చేయడం అంటే ఎప్పటికప్పుడు మనసు ఏ స్థితిలో ఉంది అని మన ఆలోచనలను మనసు మీదకి మళ్లించాలి. ఏడుపుతో ఉన్నావా, బాధతో ఉన్నావా, అయోమయంతో ఉన్నావా, ఈర్ష్యతో ఉన్నావా, ద్వేషంతో ఉన్నావా, భయంతో ఉన్నావా, దిగులుతో ఉన్నావా, ఆశతో ఉన్నావా, నిరాశతో ఉన్నావా? ఆశతో ఉన్నావు, నిరాశతో ఉన్నావు, బాధతో ఉన్నావు అంటే మన స్థితిని మనం మార్చుకోవాలి. ఆత్మజ్ఞానం లేక భయపడుతూ ఉన్నావు. ఏ దానికి భయపడతావు? భవిష్యత్తు కోసం భయపడతావు. నువ్వు ఆత్మజ్ఞానాన్ని పంపించు నీ మనసుకు. భయం ఎందులకు? ప్రతి నిమిషాన్ని, ప్రతి సెకండును నువ్వు పైలోకాల నుంచి కిందికి వచ్చేటప్పుడే నిర్ణయించుకొని వచ్చావు. దుఃఖించవలసిన అవసరం లేదు అని నీ మనసుకు సందేశాన్ని ఇవ్వు. అయిపోయింది, దాని దుఃఖం వెళ్ళిపోతుంది. ఈ విషయం జరుగుతుందా జరగదా అంటే అది కూడా నిర్ణయించబడింది. ఎవరైనా నిన్ను అవమానించారు, బాధ పెట్టారంటే నీ మనసుకు ఆత్మజ్ఞానాన్ని పంపించు. ఏమని పంపించాలి? ఆల్రెడీ నేను ఒకప్పుడు గతంలో చేశాను, ఇప్పుడు నేను అనుభవిస్తున్నాను. అప్పు తీరుతుంటే దుఃఖం ఎందుకు మిత్రులారా? అప్పు మనకు బ్యాంకులో ఒక 10 లక్షలు ఉంది, కొంత కొంత తీర్చుకుంటూ వచ్చారు. మీ తండ్రి గారు వచ్చి నాయనా అప్పు తీరిందా లేదా అని అడిగారనుకోండి, ఏమంటాము? నాన్నగారు 8 లక్షలు తీరిందండి, ఒక 2 లక్షలే ఉంది అంటారు. అప్పుడు మీ తండ్రి సంతోషిస్తాడా, బాధపడతారా? మీరు ఆనందంగా చెప్తారా, బాధతో చెప్తారా? ఆనందంతోనే చెప్తారు కదా. మరి మన జీవితంలో కష్టాలున్నాయి, నష్టాలున్నాయి, బాధలున్నాయి అంటే ఆత్మజ్ఞాని నాకు గత జన్మ కర్మల్లో నుంచి కర్మలు తొలుగుతున్నాయి, అప్పులు తీర్చుకుంటున్నాను అని దుఃఖం పడడు, బాధపడడు, కన్నీళ్ళ పాలవడు, పరనింద చెయ్యడు.
ఆత్మజ్ఞానం మనసుకు ఎప్పటికప్పుడు అందించాలి. నిరాశత ఉన్నా, నా బిడ్డల భవిష్యత్తు ఎలా ఉంది అన్నా, అప్పుడు మరి ఆత్మజ్ఞానాన్ని అందించు. ఏమని అందిస్తావు? అంతర్మౌనంలో భాగం ఇవన్నీ. నువ్వు దుఃఖిస్తుంటావు, నీ బిడ్డల కోసం పదే పదే దుఃఖిస్తుంటావు. నీ జీవితం ఎలా ఉన్నా బాధపడవు, నీ బిడ్డలకు ఏది తక్కువైనా దుఃఖిస్తుంటావు. ఆత్మజ్ఞానం ఉన్నవాడు ఆ బిడ్డ యొక్క డిజైన్, ఆ బిడ్డ ఎలా నిశ్చయించుకొచ్చుకున్నాడో కర్మానుసారం అది తన ఇచ్చ ప్రకారం, తన గుణాల ప్రకారం, తన కర్మల ప్రకారం జరుగుతుంది అని సర్దుకుంటావు, దుఃఖించవు, రోధించవు. బిడ్డల మీద బెంగపోతుంది. ఆ బిడ్డ కూడా నీ కడుపులో జన్మ తీసుకునేటప్పుడు అంత డిజైన్ కంప్లీట్ చేసుకున్నాడు. ఎప్పటి వరకు? తన భూమి మీదకి వచ్చే మొదటి శ్వాస నుంచి మరణకాలానికి సంభవించే చిట్ట చివరి శ్వాస వరకు అంతా డిజైన్ చేసుకొని, అంతా ఫిక్స్ చేసేసుకొని భూమి మీదకి వచ్చాడు. నువ్వు వలదు వలదు అన్న దుఃఖము తప్పదు, అయ్యో అయ్యో అన్న నువ్వు బాధపడినా అవి వెళ్ళిపోవు. రావాలి రావాలి సుభిక్షంగా ఉండాలని పదే పదే కోరినా నీ బిడ్డల మనసులో అదేమీ జరగదు. మరి నువ్వు ఎలా ఉండాలి? హాయిగా అంతరంలో కూడా ఆత్మజ్ఞానంతో నువ్వు రజిస్తూ ఉంటే, రమిస్తూ ఉంటే నీకు దుఃఖమే ఉండదు. ఎందుకంటే ఆత్మజ్ఞానం కలిగిన వాడుకు సర్వం తెలుసు. తెలిసినప్పుడు వేటికి దుఃఖించడు, మనసు ఆటోమేటిక్గా శూన్యంలో ఉంటుంది. మరి ధ్యానంలోనే కాదు మనసును శూన్యం చేయాల్సింది. మనం ఏ కార్యకలాపాలు చేస్తున్నా గురువుగారు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ అనేవారు, నువ్వు ఏ పని చేస్తే ఆ పని మీద శ్రద్ధ పెట్టడమే ధ్యానం. విద్యార్థి అయితే తన చదువుల మీద, ఇంటి ఇల్లాలైతే తన యొక్క పరివారం మీద, వ్యాపారస్తుడైతే తన వ్యాపారం మీద, ధ్యాస మనస వాచ కర్మన ఆ వ్యాపారం మీద, ఉద్యోగం మీద పెట్టు. ప్రాపంచికమైన వ్యవహారాలు చేసేటప్పుడు ఏ పని చేస్తావో ఆ పని మీద పెట్టు అని చెప్పేవారు గురువుగారు. మనము ఇక్కడ విషయాలు అక్కడ, అక్కడ విషయాలు ఇక్కడ ఆలోచిస్తాం. ఆఫీస్లో ఉన్నప్పుడు ఇంటి విషయాలు, ఇంటిలో ఉన్నప్పుడు ఆఫీస్ విషయాలు ఆలోచిస్తాం. అందుకని మన జీవితాలు తికమకగా గందరగోళంగా ఉంటాయి అని సెలవివ్వడం జరిగింది. ఆత్మజ్ఞాని ఎలా ఉంటాడు? ఎప్పుడు ఏది చేయాలనో అది చేస్తాడు. ముందుకు వెళ్ళిపోదాం. ఎవరు ఏది చేస్తున్నా ఎవరు ఏది చెయ్యకున్నా యథా ఇచ్చేసి తదా కురు అన్నారు. అంటే ఎవరి కర్మకు వారు బాధ్యులు అన్నారు. అంటే నీ ఇష్టం వచ్చినట్లు చెయ్యి అని. ఎవరి యొక్క కర్మలకు నువ్వు అడ్డు తగలడానికి నీకు అధికారము లేదు. బిడ్డకైనా, భార్యకైనా, భర్తకైనా వారి కర్మలు వాళ్ళు చేసుకుంటారు, వారి యొక్క కర్మ ఫలాలు వాళ్ళు పొందుతారు, దాని ద్వారా పొందాల్సిన జ్ఞానాన్ని వాళ్ళు పొందుతారు. నువ్వు అడ్డుపడడానికి అధికారం లేదు అని కృష్ణ భగవాన్ అర్జునుడికే కాదు మనందరికీ సెలవిస్తున్నారు. అయితే అడిగినప్పుడు మాత్రం ఇలా చేస్తే అలా అవుతుంది, అలా చేస్తే ఇలా అవుతుంది అని ఖచ్చితంగా చెప్పాలి. ఎంత చక్కగా చెప్పారు చూడండి. అడగకపోతే నువ్వు వెళ్ళి చెప్పొద్దు, కానీ అడిగినారనుకోండి, స్నేహితుడో, భార్యో, భర్తో, ఇరుగో పొరుగో, గురువుగారు, లేకపోతే ఫ్రెండ్, లేకపోతే అమ్మ, లేకపోతే భార్య గారు, భర్తనో, లేకపోతే మీరు మీ చెల్లెలకో అక్కకో వచ్చి అక్క ఏమి ఈ సమస్య ఎలా బయటపడాలంటే అప్పుడు చక్కగా నువ్వు వివరించాలి. అడగంది చెప్పరాదు, అడిగితే చెప్పకుండా ఉండరాదు. చూడండి ఎంత గొప్పదో ఆత్మజ్ఞానము. నువ్వు అడగకుండా పోయి చెప్పిన వాళ్ళకి పెడచెవినే పెడతారు, నువ్వు వృధా బూడిదలో పోసిన పన్నీరు అవుతుంది. ఎందుకంటే వాడి గుణాలు అప్పర్ హ్యాండ్లో ఉన్నాయి, కర్మలు నువ్వు చెప్పినట్లు చెయ్యడు, నువ్వు చెప్పినట్లుగా ఫాలో అవ్వడు. తను ఎప్పుడు తన యొక్క గుణాలు తన కర్మ కార్యకలాపాల వైపు అటువైపే మళ్ళిస్తాయి. కానీ వచ్చి అడిగాడంటే అప్పుడు అర్థమేమి, సత్వగుణంలో 50 జన్మలు ఎత్తింటాడు కాబట్టే మారుదాము, యూటర్న్ చేసుకుంటాడు అనమాట లైఫ్ని. అదే ధ్యానం, ఆత్మజ్ఞానం. అయితే అడిగినప్పుడు మాత్రం ఇలా చేస్తే అలా అవుతుంది, అలా చేస్తే ఇలా అవుతుంది అని ఖచ్చితంగా చెప్పాలి. అప్పుడు చెప్పకుండా ఉండరాదు. అడగనిదే అమ్మైనా పెట్టదు కదా. ఎన్ని వందల సంవత్సరాల నుంచి ఈ యొక్క సామెత యొక్క అర్థం ఇదే కదా. అడిగితే చెప్పు, అడగకపోతే నీ పని నువ్వు చేసుకోవోయ్. అడగనిదే అమ్మైనా పెట్టనప్పుడు నువ్వెవరివి? మరి ఎందుకు వాళ్ళకు వెళ్ళి చెప్పొద్దు అన్నారంటే అల్పజ్ఞానులకు వెళ్ళి పరిగెత్తుకుంటూ వెళ్ళి ఎంత జ్ఞానం చెప్పినా వారి గుణానుసారమే కర్మలు చేస్తారు, కార్యకలాపాలు చేస్తారు. నువ్వు చెప్తే నువ్వు వాళ్ళకు ఒక మూర్ఖుడివి, అజ్ఞానివి, వ్యర్థమైన కార్యకలాపాలు చేస్తున్నటువంటి ఒక మూర్ఖ శిఖామణిగా మనల్ని లెక్కగడతారు. సమయం వృధా, నీ సాధన కన్నా ఉపయోగించు, అడిగే వాళ్ళకన్నా ఉపయోగించు అని ఇక్కడ దీని అంతరార్థం. ఎంత గొప్పగా సెలవిచ్చారు శ్రీకృష్ణ పరమాత్మ. దానిని మనల్ని కూలంకషంగా బ్రహ్మర్షి పితామహ పత్రిజీ వివరించి చెప్పారు. మరి ఇటువంటి గొప్ప ధ్యాన జ్ఞాన మార్గాన్ని ఇచ్చినటువంటి బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి, పిఎంసి ఛానల్కి కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఇంకొక అద్భుతమైన సెగ్మెంట్తో మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు. Okay my dear friends, my dear masters and my dear gods.